చిన్ని చిన్ని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య, చిన్ని చిన్ని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య, నవనీత చోర శిఖామణి. చిరు అందెలు గలు గల్లున మ్రోగగ చిందులు త్రొక్కుతురావయ్యా, చిరు అందెలు గలు గల్లున మ్రోగగ చిందులు త్రొక్కుతురావయ్యా, చిందులు చూసి పరవశంబునే పొందుదురా శ్రీకృష్ణయ్య. నల్ల నల్ల కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య, నవనీత చోర శిఖామణి. గుమగుమలాడే చక్కని పువ్వులు గుత్తులు కుచ్చెద కృష్ణయ్య, గుమగుమలాడే చక్కని పువ్వులు గుత్తులు కుచ్చెద కృష్ణయ్య, తని తీరగని మెడ నిండా విరిదండలు వేసద కృష్ణయ్య. చిన్ని చిన్ని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య, నవనీత చోర శిఖామణి. హాయిని గొలిపే మురళీగానము ఆపకురా శ్రీకృష్ణయ్య, హాయిని గొలిపే మురళీగానము ఆపకురా శ్రీకృష్ణయ్య, ఆర్తజనమ్ముల పాలిటిన ప్రాణాధారము శ్రీకృష్ణయ్య. చిన్ని చిన్ని కృష్ణయ్య రేపల్లెవాడ కృష్ణయ్య, నవనీత చోర శిఖామణి. చిన్ని చిన్ని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య.